నమస్కారమండి అందరికీ, శుభోదయం. ఈరోజు నవరాత్రి నాలుగవ రోజు. ఈరోజు Vijayawada Kanaka Durgammani కాత్యాయనీదేవిగా అలంకరిస్తారు. కాత్యాయని అమ్మవారి అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుండి ఏ మగవాడు అతని సంహరించకూడదు అని వరం పొందాడు. దానితో అతని ఆగడాలు ఎక్కువైపోయాయి. అదే సమయంలో కాత్యాయనుడు అనే ఋషి అమ్మవారిని తన పుత్రికగా పొందాలని హోమం చేస్తుంటాడు. అప్పుడు త్రిమూర్తులు ముగ్గురూ కలిసి వాళ్ల సమష్టి శక్తుల నుండి ఒక దివ్యరూపాన్ని సృష్టించారు. ఆ శక్తిరూపమే దుర్గాదేవి. కాత్యాయని అమ్మవారు. కాత్యాయన ఋషి ఆశ్రమంలో కన్యారూపంలో ఈమె రూపుదిద్దుకుంది. అందుకే అమ్మకి కాత్యాయని అని పేరు వచ్చింది. అమ్మవారి వాహనం సింహం. పెళ్లికాని యువతీ యువకులు కాత్యాయని అమ్మవారి వ్రతం చేస్తే జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా, ముఖ్యంగా కుజదోషం లాంటివి అన్నీ తొలగిపోతాయని చెబుతారు.
అమ్మవారి కృప మన అందరిపైనా ఉండాలని కోరుకుంటూ సెలవు. రేపు ఇంకో అలంకారంతో కలుద్దాం.